Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే మన ఛానల్లో మొదటిసారి పనసకాయ బిర్యాని చేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను, అంటే చాలాసార్లు తిని ఉన్నాను కానీ ఈ పనసకాయ బిర్యాని అనేది మన ఛానల్లో అయితే నేను చేయలేదు. ఫస్ట్ టైం అండి నేను పనసకాయ బిర్యాని చేయడం అనేది. ఎలా కుదురుద్దో ఏంటో ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే నాకు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా లైక్ చేయడం వల్ల చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. నేనైతే రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని అయితే ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టుకున్నాను. బాస్మతి రైస్ని అయితే కుక్ చేసుకోవాలి, కొంచెం పలుగ్గానే కుక్ చేసుకోవాలి. మనం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అందులో షాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు, దా దాల్చిన చెక్క, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాను. బిర్యానీ మసాలాకు సంబంధించింది ఏదైనా సరే, అంటే మీరు ఈ తినేదాన్ని బట్టి ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అది వేసుకోవచ్చు. నేను యాలకులు వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకు కూడా మీకు ఎక్కువ ఇష్టమైతే అది కూడా వేసుకోవచ్చు. అలాగే షాజీరా కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే సువాసన చాలా బాగుంటుందండి. ఇదిగోండి బిర్యానీ మసాలాకి మనం రైస్లోనే కాక విడిగా కూడా వేసుకోవాలి కనుక బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా పొడి చేసి పెట్టుకున్నది కూడా నేను పక్కన పెట్టుకున్నానండి. అది వేసుకుంటున్నాను. విడిగా మసాలా కూడా వేసుకుంటున్నాను. రైస్ అయితే నేను ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నానండి. తొందరగానే కుక్ అవుతుంది, ఎందుకంటే మనకి చికెన్ తినేటప్పుడు ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో ఈ పనసకాయ బిర్యాని కూడా ఉంటుంది. పనసకాయ బిర్యాని కూడా చూడడానికి చికెన్ బిర్యానీ లాగే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందైతే పనసకాయ ముక్కలను అయితే వేపుకుంటున్నానండి. పనసకాయ ముక్కలు అయితే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాళ్ళే వేస్తారు మనకి. ఇలా అయితే ముక్కలు ఒక అర కేజీ ఉన్న ముక్కలు తీసుకొచ్చారు. మాకైతే ఇక్కడ కేజీ లెక్కన అలాగా కాయ లెక్కన కాదండి. అలా తీసుకొచ్చినప్పుడు ఆ ముక్కలకి పసుపు అది రాసి వాళ్ళే ఇస్తారు. మనం ఒకసారి ఆ ముక్కలని అది శుభ్రం చేసుకుని మనం ఇలాగ బిర్యానీకి ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. నేనైతే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో చాలామంది బాగా రెడ్డిష్గా వచ్చేటట్టు ఈ పనసకాయ ముక్కలు వేపుకుంటారు. మరీ అలా వేపుకోని అవసరం లేదండి, మనకు తెలుస్తుంది. మన చికెన్ అయితే మనం షాలో ఫ్రై ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా వేపుకుంటే సరిపోతుంది. ఇలాగ విడిగా కూడా మేము తిని చూసామండి, చాలా టేస్ట్గా ఉంది. మా వారైతే చాలా బాగుందని అన్నారు. విడిగా తింటే ఎంత సూపర్గా ఉంది, బిర్యానీలు అయితే చాలా బాగుంటుందని అని చెప్పి ఆయన అన్నారు. ఎందుకంటే చాలా ఫంక్షన్లు ఈ మధ్యకాలంలో ఈ పనసకాయ బిర్యాని చేస్తున్నారు, తింటూ ఉన్నాము. కాకపోతే ఇంట్లో చేసుకోవడం అనేది కొంచెం ప్రాసెస్తో కూడింది కదా, అందువల్లే కొంచెం లేట్ అయ్యింది. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని ఇలా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని వాటిలో కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఇలా కంపల్సరీ బిర్యానీలో, అందులో మామూలు బిర్యానీ ఎలా చేసుకున్నప్పటికీ పనసకాయ బిర్యానీలో ఈ విధంగా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం స్లైసెస్ ఏమో ఈ పనసకాయ ముక్కల్లో వేసుకున్నాను, కొంచెం విడిగా ఏమో పక్కన పెట్టుకున్నానండి. బిర్యానీ చేసేటప్పుడు పైన మనం గార్నిష్ కింద వేయచ్చు, చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చప్పదనంతో ఉంటుంది కదా, అందు అందువల్ల కొంచెం జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అలాగే యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఇది పేస్ట్ చేసుకుని కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మీరు కారానికి తగ్గట్టుగా, మీ కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ కారం వేసుకోవచ్చు. కానీ ఈ బిర్యానీలు అలాంటివి చేసేటప్పుడు కారం అనేది కొంచెం తక్కువ వేసుకుని మసాలా అనేది సువాసన భరితంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే చికెన్ మసాలా పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, జీలకర్ర పొడి, ధనియాల పొడి కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ పొళ్ళు ఆడి పక్కన పెట్టుకుంటానని ఎప్పుడూను. అలాగే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు కూడా నేను కొంచెం కచ్చాపచ్చాక పొడి చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో కలుపుకుంటాను. అలాగే రైస్ వేసినప్పుడు కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, యాలకులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే సోంపు కూడా పొడి చేసి వేసుకున్నానండి, అది కూడా మీకు చూపిస్తున్నాను. చూపించడం అంటే వీడియోలో మనకి స్కిప్ అయింది, అది కూడా పొడి చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, సువాసన భరితంగా చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు. ఇందులో అయితే పుదీనా లేదు ఫ్రెండ్స్, పుదీనా దొరకలేదు, కొంచెం వేసవకాలం కదా, అందువల్ల ఆకు బాగాలేదని చెప్పి నేనే వద్దన్నాను. చిన్న చిన్న ఆకు అయితే చాలా టైం పట్టుద్ది, పైగా పుదీనా కూడా బాగాలేదని నేను కొత్తిమీర అయితే వేసుకున్నానండి. తగినంత ఉప్పు ఇవన్నీ వేసుకుని కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు గరిటెలు పెరుగు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకుని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చక్కగా ముక్కలకి ఆ మసాలా అంతా పట్టి చాలా బాగుంటుంది. ఈ బిర్యానీకి ఎప్పుడైనా సరే నేను ఇలా వెడల్పాటి గిన్నె ఏదైనా తీసుకోండి, మీరు కొంచెం సేవ్ ఉండదు కానీ ఏదైనా సరే ఇలాంటి గిన్నెలు ఉన్నా సరే ఏదైనా సరే వెడల్పుగా ఉన్నట్లయితే బిర్యానీ అనేది చక్కగా కుక్ అవుతుంది. అడుగంటకుండా కొంచెం దలసరిగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి. ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్ రెండు గరిటెలు. అందులో కొంచెం మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి మీరు బటర్ ఇష్టం అయితే బటర్ కూడా వేసుకోవచ్చు. మీరు ఏది ఇష్టపడితే దాంతో మీరు బిర్యానీ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. కానీ నెయ్యి అనేది చాలా బాగుంటుంది. కొంచెం అది నూనె అనేది బాగా వేగిన తర్వాత కొంచెం నెయ్యి చుక్క కూడా వేసుకున్నాను. మనం ఏదైతే మసాలా మనం కలిపి పెట్టుకున్నామో ఈ పనసకాయ ముక్కలతో పాటు ఇవంతా కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఎందుకంటే మన కర్రీ ఎలా ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో, కర్రీ మనం ఎలా అయితే కొంచెం ఉడికే వరకు మనం ఎలా అయితే కర్రీ ప్రిపేర్ చేసుకుంటామో బిర్యానీకి అదే ప్రాసెస్లో ఈ పనసకాయ ముక్కలు బిర్యానీ కూడా చేసుకోవాలి. ముక్కలు అనేవి చక్కగా మసాలా అన్నీ పట్టి బాగున్న తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది అనగా కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది రైస్లో మనం తర్వాత కూడా వేసుకోవచ్చు. కొంచెం అయితే ముక్కలు నేను ఆ అందులోనే ఉంచేసుకున్నాను ఆ బాండీలోనే, ఎందుకంటే మన రైస్ దానిపైన వేసుకుంటే సరిపోతుంది. తర్వాత క్వాంటిటీ అనేది మధ్యలో వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఒక స్పూన్ అయితే నెయ్యి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. రైస్ అనేది మీరు ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే దీనికి పెద్దగా ఎక్కువసేపు ఉండవసరం లేదండి. జనరల్గా అయితే మనం బిర్యానీకి ఇంకా పొలుగ్గా చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఇది పనసకాయ బిర్యానీ అనేది తొందరగా కుక్ అయిపోతుంది కనుక కొంచెం రైస్ అనేది నేను కొంచెం ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్నాను. అలాగే రైస్ అనేది కూడా పలుకు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత మిగిలింది ఏదైతే పనసకాయ ముక్కలతో మనం చేసామో గ్రేవీ కింద అది కూడా వేసేసుకుని రైస్ అనేది సంపాల్లో వేసుకుని పైన గార్నిష్గా మనం ఏది వేపుకున్నటువంటి ఆనియన్ స్లైసెస్ కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది మీకు ఇష్టమైతే కనుక ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఏ బిర్యానీ కన్నా బాగా టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే నెయ్యి అనే చెప్పచ్చు. ఆ నెయ్యి కూడా ఎక్కువ మోతాదులో ఉన్న బాగోదు, అలానే అసలు లేకుండా ఉన్న బాగోదు. నేను దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు పొడి ఎప్పుడు చేసుకుంటాను, ఎందుకంటే బిర్యానీలోకి అది మంచి సువాసన ఇస్తుంది. సోంపును కంపల్సరీ, కొత్తిమీర కూడా వేసుకుని మిగిలిన మిగిలిన రైస్ ఏదైతే ఉందో అదంతా కూడా నేను చక్కగా మొత్తం ఈ మన గిన్నెకి అంతా కూడా చక్కగా సరిపోయేటట్టుగా మనం వేసుకోవాలండి. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు నొక్కద్దు, ఇలా పొడి పొడి ఆడుతూ కొంచెం లూజ్గా మనం చేసుకున్నట్లయితే బిర్యానీ కూడా చక్కగా సంపాళ్ళలో బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది. టేస్ట్ పరంగా కూడా ఈ పనసకాయ బిర్యాని అనేది సూపర్గా ఉంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఎవరైనా తిని ఉన్నా లేదంటే ఇంతకుముందు ఎవరైనా ట్రై చేసి ఉన్నా మీకు నేను చేసింది ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ కామెంట్స్ తెలియజేసే ముందు మీకు ఏ వంటకాలంటే ఇష్టమో కూడా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో అయితే మొదటిసారి చేయడం ఈ పనసకాయ బిర్యాని అనేది చాలా సూపర్గా కుదిరిందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మా వారైతే టేస్ట్ చేస్తానని కూడా చెప్పారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలాంటి వంటకాలు అయితే ఇష్టమో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్ను మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వెజ్ నాన్ వెజ్ వంటకాలు కూడా నేను చాలా చేస్తున్నాను. అలాగే పూజ వీడియోస్ కూడా చాలా పెట్టున్నాను. మన ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉంటాయండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి అది షేర్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా సరే, ఏ వీడియో పెట్టినప్పటికీ కూడా, ఏ వీడియో చూసినప్పటికీ కూడా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. ఇదిగోండి చూడండి ఎంత పొడి పొడి ఆడుతూ వచ్చిందో, చాలా బాగుంది. ఇలా చేసుకోవడం వల్ల నాకైతే చికెన్ బిర్యానీ మీద ఈ పనసకాయ బిర్యాని అనేది చాలా బాగా నచ్చిందండి. ఎక్కువగా నాన్ వెజ్ తినాలని అని అనిపించినప్పుడు ఎప్పుడైనా సరే ఈ పనసకాయ బిర్యాని ఇలా పనసకాయ ముక్కలు దొరికినప్పుడు అలా కూడా ఇలా బిర్యానీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంది. ప్రతిసారి మన నాన్ వెజ్ ఎక్కువగానే తింటూ ఉంటాం కదా, దాని బదులు ఇలాగ ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. కాకపోతే కొంచెం వేడి చేస్తుంది, దానివల్ల ఏంటంటే మనం కొంచెం ఎక్కువగా మజ్జిగ అనేది తాగుతూ ఉండాలండి. పనసకాయ అనేది వేడి కదా. మా వారైతే టేస్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉంది. అయినప్పటికీ ఆ వాసనకి ఆయన అయితే టెంప్ట్ అయ్యారు. కంపల్సరీ నేను కొంచెం టేస్ట్ చేస్తాను పెట్టమంటే నేనైతే కొంచెం ప్లేట్లో వేసి పెట్టాను ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఉల్లి చట్నీ చేసుకుంటే సరిపోతుంది, ఇంక ప్రత్యేకంగా ఇంక ఏ కర్రీ వండుకోని అవసరం లేదు, అంత సూపర్గా ఉంది. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. మీరు చూడ చూడగలిగితేనే నేను మరిన్ని వీడియోస్ నేను చేసి మీకు అప్లోడ్ చేయగలుగుతాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. అలాగే మన ఛానల్లో చేసిన మొదటి ఈ బిర్యానీలో ఈ పనసకాయ బిర్యాని అనేది మొదటిదండి. పనసకాయతో నేను చా వంటకం అయితే చేసున్నాను.
పనసపొట్టు కూర కూడా చేసున్నాను ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడండి. మా వారికి అయితే చాలా బాగా నచ్చిందంట, సూపర్గా ఉందన్నారు. ఈ వీడియో అందరూ చూసినందుకు చాలా చాలా thanks friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.